మీలో ఆది దంపతులు అంటే ఎంతమందికి తెలుసు ఆది దంపతులు అంటే శివ పార్వతులు అంట నాకు కూడా మననే తెలుసు అంటే పెళ్లి జరిగేటప్పుడు పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూర్చుంటే వేలాది కళ్ళు వాళ్ళను చూస్తుంటే వాళ్ళకి శివపార్వతులు ఆవాహిస్తారంట అందుకే పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని ఆది దంపతులతో పోలుస్తారు ఇప్పుడు అంటే మా ఎస్ఆర్ కళ్యాణం అంటే అందరికీ చులకనైపోయింది కానీ ఒకప్పుడు మా తాత పద్దెనిమిది రోజులు యాగాలు చేసి మరీ కట్టాడంట ఎస్ఆర్ కళ్యాణం మండపం అందుకే ఇప్పటికీ ఎస్ఆర్ కళ్యాణ మండపంలో జరిగిన ఒక్క పెళ్లి కూడా ఏ దంపతులు విడిపోలేదు మళ్ళీ తిరిగి మా తాత ఎలా అయితే పెళ్లిళ్ళు చేశాడో అలానే ఎస్ఆర్ కళ్యాణ మండపంలో మళ్ళీ మీరు చిన్నప్పుడు ఎలాంటి అయితే చూసారో అలాంటి పెళ్ళిళ్ళు చేయాలనుకుంటున్నాం మీ అందరం కలిసి మాకొక్క అవకాశం ఇవ్వండి బయట ఎవరు మమ్మల్ని నమ్మట్లేదు మీలో చాలా మంది పెళ్లిళ్ళు దగ్గరలో ఉన్నాయని విన్నాం అందుకే మీ దగ్గరికి వచ్చాం కలిసి చదువుకున్నావు కదా అట్లీస్ట్ మీరైనా మమ్మల్ని నమ్ముతారని కళ్యాణ్

అయినా తెలియకడుతాను మా నాన్నతో ఏంటో గొడవ ఇప్పుడు మీ నాన్న గురించి ఎందుకు లేచింది చాలా రోజుల తర్వాత కలిసాం మన గురించి అన్న మాట్లాడు మన గురించి మాట్లాడడం నీకు నాకు ఏముంది ఏం లేదు ఏమీ లేదా ఏమీ లేదు ఇదే విషయం కాలేజ్లో అందరికీ చెప్పే నేను ఎవరినో ఒకటి తగులుకుంటా అసలే వాళ్ళు వీళ్ళు నేనేదో నీళ్ళు ఎవరు అనుకుంటున్నారు నేను ప్రిన్సిపాల్ సార్ రమ్మంటున్నాడు సరదారా మరి రూమ్ నిజంగానే వాళ్ళు వీళ్ళు అనుకోవడం నా లవరని ముందు నువ్వు అనుకో అంతా సెట్ అవుతుంది చిన్న పనిలో అన్నా మళ్ళీ వచ్చిన వెనకాల కుక్కలా పడతా అదిరా కళ్యాణ్ బేసిక్గా నీకు పెళ్లి ఇవ్వట్లేదు ప్రాబ్లమ్ ఇస్తున్నాను దాన్ని సాల్వ్ చేసి పెళ్లి చేసే బాధ్యత మీది చేస్తారా మరోసారి ఆలోచించుకోండి సార్ కాలేజీలో స్టూడెంట్స్ టైంకి వచ్చి పద్ధతిగా చదువుకున్నారనుకో వాళ్ళతో నాకు లా ఉండాలనిపిస్తుంది మీలా ఎలా వల్ల ఉన్నారనుకో వాళ్ళతో నాకు ఫ్రెండ్షిప్ చేయాలనిపిస్తుంది మీరు అలా అంటుంటే ఇంటర్కెళ్ళి నిల్చుకున్నాయి సార్ అచ్చా పెళ్లిలో సగం నాదిరా ఓకేనా వెళ్ళండి ఏ కళ్యాణ్ కళ్యాణ్ వన్ మినిట్ సార్ వన్ మినిట్ ఇలా కూర్చో నా పెళ్లి కూడా మీ కళ్యాణ మండపంలోనే అంగరంగ వైభవంగా జరిగిందిరా ఇంకా ఎన్నో పెళ్లి అక్కడ జరగాలి మీ కళ్యాణ మండపానికి పూర్వ వైభవం రావాలి నువ్వే చేయాలిరా నువ్వే చేయగలవు ఆల్ ది బెస్ట్ తప్పకుండా సార్ అంకుల్ మేము చంద్రకళ వాళ్ళ ఫ్రెండ్స్ అంకుల్ చెప్పండి బాబు ఏం లేదు మేము చంద్రకళ అరుణ్ వల్ల లవ్ గురించి మాట్లాడడానికి వచ్చాం మన్నీ వద్ద మావిడ చచ్చిపోయింది మళ్ళీ నన్ను చచ్చిపోమంటారా పోండి పోండి అంకుల్ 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 ప్లీజ్ అంకుల్ ప్లీజ్ అంకుల్ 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 ఒక్క నిమిషం అంకుల్ రే కళ్యాణ్ రేయ్ వాళ్ళ వైఫ్ చచ్చిపోయినప్పటి నుంచి మందుకు బాగా అడిక్ట్ అయిన బయటికి రావడం లేదంట దా పోదా రాకపోతే వదులుతామా ఇది ఒకటే ఆప్షన్ మనకి ఎలా అయినా ఒప్పించాలి అంకుల్ అంకుల్ ఒక్కసారి అంకుల్ ప్లీజ్ అంకుల్ ఇంకటెంతమ్మా నాకేమద్దు అంకుల్ పనికి కొడుకులారా పొద్దునే పని పడలేకుండా కాలేజీకి వెళ్ళకుండా నా చుట్టూ తిరిగితేమస్తుందిరా పెద్ద నాకులరా అదే రోజా నాకు పంతొమ్మిది నెలలకే మన పెళ్లి చేసినాడు ఇంకో పంతొమ్మిది నెలలకు నువ్వు చచ్చిపోయినావి ముప్పై ఎనిమిది ఏళ్ళకి నన్ను ఎవరితో అంటవే ఇంకా పెళ్లి వయసు కూడా రండి కూతురికి అప్పుడే పెళ్లి సంబంధాలు వస్తున్నాయే చాలా ఎమోషనల్ గా ఉన్నట్టున్నాడు బ్రో అరే ఏదైనా ఎక్కే మంది ఉండి ఎవడరా ఎవడ్రా అంకుల్ ఎవడరా ఎవడ్రా చేతిలో బాటల గౌడ జరిగిపోయింది లేదంటే పుచ్చ పగిలిపోయేది పిచ్చనా కొడకలరా తాగి మతులు నిదే చేసే బంగారం ఉందా పర్లేదే నాకంటే గొప్పోడయ్యేలా ఉన్నాడు నీ కొడుకు చేతిలో బొచ్చు ఒకటే తక్కువ బలి అడుక్కుంటున్నాడు వద్దు వద్దు అంటే మొత్తం బంగారవతా అడు చేతిలో తగలెట్టినావు నేనన్నా నిన్న ఇంట్లో ఉంచా ఆడి దెబ్బకి మన బతుకు రోడ్డే మీ అమ్మా కడుపులు మాడా ఎండ లేదు వారాలేదు ఎప్పుడు చూడు నా పంచలో రామాయణమేనా పోసుకొని అలాగా సార్ మీతో మాట్లాడడానికి ఎంత ప్రయత్నించినా టైం ఇవ్వట్లేదు సార్ ఐదు నిమిషాలు సార్ ప్లీజ్ సార్ మీరు మా బాధ కూడా అర్థం ఇక్కడ మన లొకేషన్ ఏంటి ఉన్న సిచువేషన్ ఏంటి మీకు ఇదంతా కాదు సార్ ప్లీజ్ సార్ టైం సార్ ప్లీజ్ సార్ ఒక్క ఐదు నిమిషాలు మార్నింగ్ షాప్ టెన్ ఓ క్లాక్ వచ్చేట్రా పది గదారా మంది ఏదో నమ్మకం లేక ఈ మీద పెట్టి కలెక్టర్ అయిపోయేవాడు తగలండి ఏదో చెప్తారాల్ పార్టీ మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టినందుకు క్షమించండి సార్ మీ భార్య చనిపోయిన తర్వాత మీరు ఎంత ఒంటరితనని అనుభవిస్తున్నారో అర్థమవుతుంది సార్ ఇంట్లో కూతురుంటే ఎక్కడ అన్ని పనులు తనే చేయాల్సి వస్తుందని తనను కూడా హాస్టల్లో పెట్టి మరీ చదివిస్తున్నారు సార్ మీరు అలాంటిది ఓ అనాథకి మీ కూతురునిచ్చి పెళ్లి చేయాలంటే మీకు నచ్చదని అర్థమవుతుంది సార్ కానీ వాళ్ళు ఇంతగా ప్రేమించుకుంటారని మేము కూడా అనుకోలేదు సార్ త్రీ ఇయర్స్గా చూస్తున్నాం సార్ వాళ్ళని ఒకరినొకరు చాలా ఇష్టపడుతున్నారు సార్ ఇక అరుణ్ గురించి అంటారా మా కాలేజీలో ఫస్ట్ జాబ్ వచ్చింది వాడికే సార్ చాలా మంచివాడు సార్ లేని భార్య అని తలుచుకుంటూ మీరు రోజు ఒంటరితనని అనుభవిస్తున్నారు సార్ ఆ బాధ మీ కూతురుకొద్దు సార్ ఈ మాట చెప్తే మీకు కొంచెం ఎటకారంగా అనిపించవచ్చేమో వాళ్ళకు మేమున్నాం సార్ నా కూతురు కూడా చెప్పలేదు కదా ఇంతగా ప్రేమించుకుంటున్నారండి మీ అమ్మాయి మీకేం చెప్పలేదా అరుణ్ జస్ట్ లవ్ చేస్తున్నాడు అబ్బాయి అని చెప్పింది అంతే మూడో ముక్క లేడీస్ కదా ఫాదర్స్ దగ్గర ఎక్కువ ఓపెన్ అవర్లే నాయన తాగబోతే కదా మనసు లేదనుకుందేమో తాగబోతులకే కదా మనసు ఉండేది మీరు తాగుతారు కదా బాబు ఏ బ్రాండ్ ఏం బట్టి సర్లే ఇప్పుడు ఏం చేద్దామో చెప్పండి టౌన్ లో ప్రీతం కళ్యాణ మండపం బాగుంటుంది అంట కదా బుక్ చేయమంటారా మళ్ళీ ఏమైంది అలా అయిపోయారు